జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు పూజకి నాకు పూలు ఎక్కడ దొరకలేదండి. ఎందుకంటే నైట్ ఇక్కడ సిటీలో ఫుల్ వర్షం పడిందనమాట. అలాగే మాకు పవర్ కూడా కట్ అయిపోయింది. ఆ మార్నింగ్ లేచి చూసేసరికి కూడా వర్షం పడుతూనే ఉంది. అలాగే మా ఇంటి ముందట మోకాళ్ళ వరకు నీళ్ళు వచ్చాయండి. సో మాకు ఇవాళ ఎవరైతే పూలు అమ్మే వాళ్ళు రాలేదు. అలాగే నేను రెగ్యులర్గా ఒక ఆంటీ దగ్గర తీసుకుంటానండి పూలు, బట్ ఈరోజు ఆ ఆంటీ కూడా రాలేదు. అయితే నేను ఏం చేశానంటే తులసి మొక్క నుంచి ఒక తులసి దళం తెచ్చి స్వామివారి దగ్గర పెట్టానండి. స్వామివారికి తులసి దళం కంటే ఇష్టమైనది ఇంకేముంటుంది చెప్పండి. అయితే నేను ఈరోజు పూజ అయితే ఈ విధంగా చేసుకున్నానండి. అలాగే ఈరోజు నైవేద్యంగా పచ్చి పాలు, అలాగే కొంచెం నెయ్యి, కొంచెం పంచదార వేసి నైవేద్యంగా పెట్టానండి. ఈరోజు పూజా విధానం ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఎందుకోనండి మార్నింగ్ లేవగానే మనం శుభ్రంగా ఇల్లంతా ఊడ్చుకొని, మనం శుభ్రంగా కాలకృత్యాలు తీర్చుకొని, మనం శుభ్రంగా ఉండి దేవునికి పూజ చేసుకుంటేనే ఎందుకో ప్రశాంతంగా అనిపిస్తుందండి. లేకపోతే ఏదో కోల్పోయినట్టు అనిపిస్తుంది నా వాటికైతే నేను చెప్తున్నాను. అలాగే నన్ను కొంతమంది పర్సనల్గా అడుగుతున్నారు. అలాగే ఇద్దరు ముగ్గురు మెయిల్ కూడా పెట్టారనమాట నాకు. అక్క తులసి మొక్కను ఏ దిక్కున పెడితే మనకు మంచిది, ఏ దిక్కున పెడితే మంచిది కాదు అని చెప్పి అడుగుతున్నారండి. మీకు వీలైతే తులసి చెట్టును సింహద్వారం అంటే గుమ్మానికి ఎదురుగా తులసి మొక్కను పెట్టుకోవచ్చండి. ఒకవేళ అలా సాధ్య పడని వారు మనకు పెరటి గుమ్మం ఉంటుంది కదండి, పెరటి గుమ్మానికి ఎదురుగా కూడా తులసి మొక్కను పెట్టుకోవచ్చండి. బట్ ఇంకోటి ఏంటంటే మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే తులసి చెట్టును మనం గోటితోని అస్సలు గిల్లకూడదండి. ముందుగా నేను మీకు చెప్తున్నాను, అదే బాగా గుర్తుపెట్టుకోండి. అలాగే శుక్రవారాలు, మంగళవారాలు, ఆదివారాలు తులసి చెట్టును అస్సలు తాకరాదు. అలాగే తులసి ఆకులు కానీ తులసి దళాలు కానీ కొయ్యరాదండి. ఇంకోటి ఏంటంటే నేను రీసెంట్గా ఒక తెలిసిన ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. సారీ, నాకు బయట చాలా డిస్టర్బెన్స్ అవుతుంది, ఎవరు ఏమనుకోవద్దు. అయితే నేను ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను, తులసి మొక్క మీద పూలదండలు వేశారు. అలాగే తులసి చెట్టు మధ్యలో అగరబత్తులు ముట్టించారు. ఆ తర్వాత ఒక వస్త్రం వేశారు తులసి చెట్టు మీద. ఇవన్నీ వేయడం వల్ల తులసి చెట్టు తొందరగా నిద్రపోతుందండి. అలా చేయకూడదు. దయచేసి మీకు అంతకని పూజ చేసుకోవాలి తులసి చెట్టుకు అనుకుంటే కనుక తులసి మొక్క ఉంటుంది కదండి, తులసి మొక్క చుట్టూ మీరు బంతి పూలో గులాబీ పూలో పెట్టండి. అంతేగాని తులసి చెట్టు మీద మాత్రం ఎటువంటి పూలు కానీ దండలు కానీ వస్త్రాలు కానీ గాజులు కానీ.